ఏకువలోన గోదారి ఎరుపెక్కింది, ఆ ఎరుపేమో గోరింట పంటయ్యింది. పండిన సేతికెన్నో సిగ్గులొచ్చి ఆహా సిగ్గంత సీరగట్టింది. సీరాలో సందామామ ఎవ్వరమ్మా, ఆ గుమ్మ సీతమ్మ. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె సెట్టు, సిరిమల్లె సెట్టేమో ఇరగా బూసింది. కొమ్మ కదలకుండ కొయ్యండి పూలు, కోసినవన్నీ సీత కొప్పు జుట్టండి. కొప్పున పూలు గుప్పే తంతెందుకండి, కోదండ రామయ్య వస్తున్నాడండి. రానే వచ్చాడో యమ్మ ఆ రామయ్య, వస్తూ చేశాడో యమ్మ ఏదో మాయా. సభ సరస్వతికి నమస్కారం. ఈ పాటతో ఎందుకు మొదలుపెట్టానంటే, సాహిత్యం రాసే ప్రేరణ ఇచ్చిన ఆ ప్రకృతి గోదావరి తీరమే. ఇందులో ఏకువలోన గోదావరి ఎరుపెక్కింది అన్న పంక్తిలో ఆ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా యలమంచిలి మండలం దొడ్డిపట్ల గ్రామంలో పక్కన ప్రవహిస్తున్న వశిష్ఠ గోదావరి, ఆ గోదావరి తల్లి పాదాలకి నమస్కరించడానికి ఈ పాటతో మొదలుపెట్టాను. యాదృచ్ఛికంగా ఆది కావ్యం కూడా గోదావరి ఒడ్డునే మొదలైంది. అయితే అప్పటి నుంచి అభివృద్ధి చెందుతూ వస్తున్న ఈ తెలుగు భాషకి కాస్త ఆంగ్లేయ ఆంగ్లేయుల పాలన ప్రభావం అవ్వచ్చు, తరువాత వాళ్ళని బౌద్ధికంగా మనం వదిలేసిన వాళ్ళ పట్ల మనకున్న బానిసత్వాన్ని మానసికంగా వదలలేకపోవడం వల్ల కావచ్చు, ఒక స్థాయి తర్వాత భాష పరిధి పెరగడం ఆగిపోయింది. ఆ తరువాత సినిమా పాట మాత్రమే సాహిత్యానికి ముఖద్వారం అవుతున్న ఈ రోజుల్లో ఆ సినిమా పాట ఏమో పామర పండిత జనరంజకంగా ఉండాలి. ముఖ్యంగా పండిత జనరంజకంగా లేకపోయినా పామర జనరంజకంగా ఉంటేనే కాసులు పారతాయి అన్న దురభిప్రాయం ప్రబలడంతో మాకు రాసే పరిధి తగ్గిపోతుంది. ఈ రోజుల్లో హృదయము అన్న పదం వాడిన భారం అయిపోతుంది, మనసు అని వాడితే పాతదైపోతుంది. అలా ఈరోజు జెన్జీ అని ఏదైతే పేరు చెప్పుకుంటున్నారో ఈ రెండు వేల తర్వాత పుట్టిన వారిని మెప్పించడానికి పాటలు రా రాయడం వల్ల మా పరిధి తగ్గిపోతుంది. దానికి తోడు వస్తున్న ఏ పరికరానికి ఏ సాధనానికి ఏ పనిముట్టుకి, ఏ మార్పుకి కూడా తెలుగు పద సృష్టి జరగకపోవడం, అక్కడక్కడ రామోజీరావు గారు లాంటి పెద్దల వల్ల కొత్త పదాలు సృష్టించబడినా అవి అంతర్జాలం, చరవాణి, ఇలా సంస్కృత మూలాలు, సంస్కృత సమాసాలే తప్పితే తెలుగు పదం అనేది స్వచ్ఛంగా సృష్టించబడకపోవడం వల్ల భాష యొక్క పరిధి తగ్గిపోతుందనేది నా అభిప్రాయం. నేను ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చిన కారణం ఏంటంటే, ఇక్కడ ఎంతోమంది మేధావులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, భాషా పరిశోధకులు ఉన్నారు. వారందరినీ ఒకే ఒక విషయం అభ్యర్థించడానికి మాత్రమే వచ్చాను. పదసృష్టి చెయ్యండి, ఆ పదాల్ని మాలాంటి యువ రచయితలకి పరిచయం చెయ్యండి, మా పాటల్లో ఆ పదాలు పెట్టేలా చూడండి, వాటి ద్వారా సమాజానికి కొత్త పదాలను అందించే ప్రయత్నం చేయండి అని అభ్యర్థించడానికి వచ్చాను. మీరు చేసే పదసృష్టి మళ్ళీ అంతర్జాలం చరవాణిలాగా ఉంటే మాత్రం అది ఈ సభలకే పరిమితం అవుతుంది. ఆ పదం గుడిసెల్లోకి దూరదు. ఎప్పుడైతే గుడిసెల్లోకి పదాలు దూరలేదో భాష పరిధి పెరగదు. ఇక రెండో అభ్యర్థన, ఎందుకు ఇంగ్లీష్ ప్రభావం బాగా, ఆంగ్ల ప్రభావం తెలుగు మీద వస్తుంది, దీని నుంచి ఎలా బయటికి రావాలని ఆలోచించినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, క్రియానామవాచకాల్ని తెలుగులో పలకడానికి ఇబ్బంది పడుతూ చేయడం అన్న ఒక పదాన్ని తగిలించి ఆ క్రియానామవాచకాన్ని ఇంగ్లీష్లో తీసుకుని ఈ తరం మాట్లాడుతుంది. మనలో కూడా చాలామంది మాట్లాడుతూ ఉంటున్నాం. నేను అలా నడక సాగించి వస్తాననో నడిచి వస్తాననో చెప్పడానికి వాకింగ్ చేస్ చేసి వస్తాను, నేను నిన్ను మిస్ చేస్తున్నాను, నేను డబ్బులు స్పెండ్ చేస్తాను, ఇలా చెయ్యడం ఒకటే తెలుగు పదం ఉంటుంది, మిగతా క్రియానామవాచకాలన్నీ కూడా ఆంగ్ల పదం వాడుతున్నాం. ఒకటి సమయానికి ఆ పదం స్ఫురణకి రాక, రెండు ఆ పదాలు వాడుక తగ్గిపోవడం వల్ల. దానికోసమని ప్రత్యేకంగా ఎవరైనా విద్యావంతులు, మేధావులు కలిసి క్రియానామవాచకాలకు ఒక నిఘంటువు గనక తయారు చేస్తే మళ్ళీ పిల్లలకు మనం నేర్పడానికి ఉపయోగపడుతుంది, భాషను మళ్ళీ బాగు చేసే అవకాశం వస్తుందని ఒక అభిప్రాయం. ఈ మధ్య ఒక పాట రాస్తూ నేను, మాటరాని మాయవా మాయజేయు మాటవా, మల్లె మాటు ముల్లువా ముల్లు చాటు మల్లెవా వయ్య.